భారతదేశ స్వదేశీ స్వంత టెక్నాలజీతోని తయారు చేయబడినటువంటి విమాన వాహక నౌక INS Vikrant, indigenous aircraft carrier. Okay, చూడండి, ఫస్ట్ aircraft carrier ISC 1 అంటాం, అంటే indigenous aircraft carrier 1. అదే indigenous aircraft carrier 1, మనమే సొంతగా తయారు చేసుకున్నటువంటి విమానవాహక నౌక. సో ఇక్కడ స్పీడ్ లెంత్ ఇచ్చాయి, పెద్ద దీనికి అవసరం లేదు. చూడండి, 262 meters length, 28 knot speed. ఇది 262 మీటర్స్, పాత చూడడం చూడండి, ఇది 285 మీటర్స్. కాబట్టి మన దగ్గర ఇప్పుడు ఉండేటటువంటి అతి పెద్ద విమానవాహక నౌక ఏదన్నా అని వస్తే ఐఎన్ఎస్ విక్రమాదిత్యనే అనాలి. ఓకే, సో ఇది ఈ ఫైటర్స్ ప్లేన్స్ ఇవి పెద్ద ఇంపార్టెంట్ కాదు. 30 ఫైటర్స్ని 60 హెలికాప్టర్స్ నుంచి వచ్చు. సో ఇది 2022లో నుంచి ఇది ఆపరేషన్స్ అంటే దీన్ని డెలివరీ చేశారు, అంటే ఇది సైన్యంలోకి ప్రవేశించింది. ఓకే, సో అండర్ ప్రాజెక్ట్ 71లో భాగంగా ఇండియా 2 విమానవాహక నౌకలను తయారు చేయాలనుకుంది. దాంట్లో ఒకటి ఏంటి అంటే ఐఎన్ఎస్ విక్రాంత్ పూర్తి స్థాయిలో తాము సేవలను అందిస్తుంది. రెండవది ఆల్మోస్ట్ ఆల్ కంప్లీట్ అయిందండి, అదేంది సెకండ్ విశాల్, ఐఎన్ఎస్ విశాల్. ఇక్కడ ప్రాజెక్టులన్నీ కూడా ఒక దగ్గర రాసుకోండి. నేను ఒకసారి ఈనాడులో అన్నీ కలిపి ఒక దగ్గర రాశాను. మీరు ఇక్కడ ఏం చేయాలి అంటే ఈ ప్రాజెక్టులకు సంబంధించినటువంటి విషయాలన్నీ ఒక దగ్గర రాసుకోవాలి. Project alpha, advance technology vessel, project 75, project 72. So ఇలాంటివన్నీ కూడా ఒక దగ్గర రాసుకోండి, మీకు ఈజీగా ఉంటుంది. అంటే క్వశ్చన్స్ అనేటివి తక్కువని మీకు గుర్తుంటాయి, రివిజన్ ఫాస్ట్గా అవుతుంది. సో ప్రాజెక్ట్ 71లో భాగంగా మనం వేటిని తయారు చేసాము అంటే ఇండిజీనస్ ఎయిర్క్రాఫ్ట్ క్యారియర్లను తయారు చేయడం జరిగింది. వాటిలో ఒకటి ఐఎన్ఎస్ విక్రాంత్ కంప్లీట్గా సో మనకు సర్వీస్లో ఉంది. వీటిని తయారు చేసింది ఎవరు అంటే కొచ్చిన్ షిప్ యార్డ్. ఇక్కడ ప్రాజెక్ట్ 71 అనేది కూడా వెరీ వెరీ.